గులాబీ మొక్కలకి గులాబీ పువ్వులు పెద్ద సైజులో రావడానికి, స్టెమ్స్ ఎక్కువగా వచ్చేసి ఎర్రటి చిగుళ్ళు ఎక్కువగా ఫాస్ట్గా స్టార్ట్ అవ్వడానికి నర్సరీ ప్లాంట్స్ అనేవి మనం ఏ విధంగా చూస్ చేసుకోవాలి, ప్లాంట్ని మనము ఏ రకంగా ఉన్నప్పుడు తీసేసుకోవాలి, నెక్స్ట్ ఇంటి వాతావరణానికి మనం ఎలా పెట్టేసుకోవాలి అనేది టోటల్ గులాబీ మొక్కల యొక్క కేర్ అనేది ఈరోజు వీడియోలో టాపిక్గా మీ ముందుకు తీసుకొచ్చేసాను ఫ్రెండ్స్. నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. సో అందరూ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, గార్డెనింగ్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు. సో వీడియోని లైక్ చేయండి, ఛానల్ని కొత్తగా విజిట్ చేసి వాచ్ చేస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి, సరేనా? సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు గులాబీ మొక్కలు తీసుకున్నట్లయితే మొక్క అనేది ఎక్కువ హెల్దీగా ఉండే మొక్కని తీసేసుకోండి. ఇప్పుడు మనకి గులాబీ మొక్కలు వచ్చేసి జస్ట్ ఒక్క కొమ్మ మాత్రమే రావడం జరుగుతుంది. ఆ ఒక్క కొమ్మ ఉన్న గులాబీ మొక్కని మాత్రం తీసుకోవద్దు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ఇక్కడ కాండం భాగం హెల్దీగా ఉండాలి ప్రతి మొక్కకి కూడా. వీటి నుంచి ఎక్కువగా లీవ్స్ అవి కూడా ముదిరిపోయినవి కాకుండా లేత చిగుళ్ళు అనేవి స్టార్ట్ అవుతాయి కదా, సో అలాంటి లీవ్స్ మీరు ఇక్కడ వీడియోలో చూస్తున్నారు కదా, అలాగా తీసేసుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మోర్ బ్రాంచెస్ ఉండే ప్లాంట్ని మనం చూస్ చేసుకోవాలి. ఒక్కటే కొమ్మ ఉన్న ప్లాంట్ తీసేసుకున్నట్లయితే అది ముదిరిపోయిన టైప్లో ఉండడం జరుగుతుంది. సో ఆ ప్లాంట్ అనేది ఎక్కువ ఎదగదు. సో అందుకనేసి మనం స్టార్టింగే బుషీనెస్ ఉన్న ప్లాంట్ అనేది తీసేసుకోవాలి. ప్రతి ప్లాంట్ కూడా ఇలాగా మీరు ఇక్కడ ఈ గ్రో బ్యాగ్ చూసుకున్నట్లయితే చాలా చిన్న గ్రో బ్యాగ్ ఇది. సో వీటి నుంచి మనము ఇదంతా తీసేసుకున్నాము. ఇప్పుడు మీరు ఇక్కడ చూస్తున్న ప్లాంట్స్ వచ్చేసి 1 వీక్కి ముందు తీసేసుకున్న ప్లాంట్స్ ఇవన్నీ కూడా, సరేనా? సో వీటికి జస్ట్ నేను 1 వీక్ బ్యాక్ తీసుకున్నప్పుడు చాలా చిన్న చిన్నగా ఇదిగోండి ఇంత ఇంత సైజులో అయితే మొగ్గలు అనేవి ఉన్నాయి ఫుల్గా. దాని తర్వాత మనకి ఫ్లవరింగ్ అనేది మన ఇంటి వాతావరణానికి అండ్ ఈ చిన్న చిన్న కుండీస్లోనే పెరగడం అయితే జరిగింది. మొక్క అయితే చూసింగ్ ప్రాసెస్ ఇలా ఉంటుంది. అండ్ ఈ మొక్కల్ని నేను ఇంటి దగ్గర వచ్చినప్పుడు తీసేసుకున్నాను. అండ్ నర్సరీలో అయితే తీసుకోలేదు ఈ మొక్కల్ని నేను. ఇంటి దగ్గర మనకి పల్లెటూరు వాళ్ళు చాలా పెద్దవాళ్ళు అమ్మడానికి వచ్చేస్తూ ఉంటారు. సో వాళ్ళ దగ్గర తీసేసుకున్నాను నేను ఇవి.
అవి చాలా మంచిగా ఉన్నాయి. జస్ట్ దీని కాస్ట్ వచ్చేసి కూడా 50 రూపీసే, ఎక్కువ కాస్ట్ ఏమి కూడా లేదు. అండ్ మనకి చాలా మంచిగా అయితే బుషీనెస్ అయితే ఎక్కువగా ఉండింది. వచ్చేసిన తర్వాత నేను ఇందులో నార్మల్గా వాటర్ అనేది పోసేస్తూ ఉన్నాను. ఒక్కొక్కసారి రైస్ కడిగిన వాటర్ కూడా యాడ్ చేసేస్తూ ఉన్నాను. ఈరోజైతే నేను ఇందులో వాటర్ యాడ్ చేయలేదు, మీకు చూపిద్దామనేసి ఈ వీడియోలో వాటర్ అనేది యాడ్ చేయకముందు మనకి ఈ మొక్క అనేది ఎలా ఉంటుంది అనేది చూపించడానికి వాటర్ వేయకుండా వీడియో అనేది తీయడం జరుగుతుంది. రెగ్యులర్గా మార్నింగ్ టైంలో అయితే వాటరింగ్ చేసేస్తాను, ఎందుకంటే ఇందులో ఎక్కువగా వాటర్ అనేది నిలవదు. అదే కాకుండా ప్రెజెంట్ డేస్ వచ్చేసి ఎక్కువ చలికాలం అయితే లేదు, అంటే తడిదనం ఎక్కువ హోల్డ్ చేసుకొని ఉండడానికి ఆ ప్రాసెస్ అయితే లేదు. మంచి ఎండ వస్తానే ఉండింది. అందుకనేసి నేను ఎప్పుడైతే ఇలా పూర్తిగా ఎండిపోయినప్పుడు కాకుండా నార్మల్గా కొంచెం పొడి పొడిగా ఉంటుంది కదా, సో ఆ టైంలో వాటరింగ్ అయితే చేసేసుకున్నాను. సో ఇది కూడా మనకి న్యూ బ్రాంచ్ స్టార్ట్ అయ్యింది మనం తీసేసుకున్న తర్వాత. ఇవి కూడా ఎర్రటి చిగుళ్ళు చూసారా, ఇదంతా ఇలా ఎర్రటి చిగుళ్ళు స్టార్ట్ అయిన కొత్త బ్రాంచ్ నుంచి మనకి మొగ్గలు వస్తాయి. కానీ గ్రీన్ కలర్లో చిగుళ్ళు స్టార్ట్ అవుతాయి కదా, సో ఆ కొమ్మ నుంచి ఎక్కువ మొగ్గలు అనేవి రావు, అది ఫ్లేవరింగ్ అయితే ఇవ్వదు. ఎర్రటి చిగులు స్టార్ట్ అయిన కొత్త బ్రాంచ్ కింద నుంచి స్టార్ట్ అయింది అనుకోండి, ఆ బ్రాంచ్ గ్రీన్ కలర్లో వస్తే ఫ్లవర్స్ రావు, వాటిని తీసేయండి. ఎర్రటి చిగుళ్ళతో వస్తే మాత్రం వాటికి కంపల్సరీ మొగ్గలు అనేవి స్టార్ట్ అయిపోవడం జరుగుతుంది. సో మీరు ఇక్కడ వీటికి కూడా మొగ్గలు చూడొచ్చు, ఇదిగోండి. సో ఇది మన ఇంటి వాతావరణానికి జస్ట్ వారం రోజుల్లోనే చాలా చాలా మంచిగా ఎదిగింది. ఆ నర్సరీకి వెళ్ళి మీరు తీసుకునేటప్పుడు ఈ టైప్ ఆఫ్ మొక్కలు తీసుకోండి. అండ్ రీసెంట్ డేస్లో నేను నర్సరీకి అయితే విజిట్ చేశాను కదా, సో అక్కడైతే ఈ టైప్ ఆఫ్ మొక్కలు లేవు. జస్ట్ ఒక్క కొమ్మ, అది కూడా చాలా పొడుగ్గా ఉంది, వాటికి ఎటువంటి మొగ్గలు అయితే లేవు. మనం మొక్కలు చూస్ చేసుకునేటప్పుడు గులాబీ మొక్కలు కలర్ అనేది మనకి తెలుస్తుంది కాబట్టి more branches and more flowering అనేవి స్టార్ట్ అయ్యేలాగా ఉండే ప్లాంట్స్ని మాత్రమే తీసేసుకోండి. సో ఇది అయితే ఈరోజు నేను రిపోర్టింగ్ ప్రాసెస్ అయితే చేస్తాను. అది చేసే ముందు మీకు ఇదంతా చూపించడానికి ఒక చిన్న వీడియో అయితే నేను తీస్తున్నాను. అండ్ ఈ రోజైతే చాలా చాలా ఎండ అనేది ఉండింది, అందుకనేసి మార్నింగ్ వాటరింగ్ చేసినా కానివ్వండి, ఇప్పుడు చూడండి ఎంత గడ్డ కట్టుకొని పోయిందో. సో మనం దీన్ని ఇలానే వదిలేసామనుకోండి, ఇక్కడ మీరు ఫ్లేవరింగ్ చూస్తున్నారు కదా, సో ఇది కొంచెం ఇలా వంగడం జరిగింది కదా, సో అలా ఉండడం జరుగుతుంది. ఇంకా ఈ లీవ్స్ కూడా ఢీలా పడిపోవడం జరుగుతాయి. సో నార్మల్ వాటరింగ్ చేయండి. ఇందులో వాటర్ హోల్డ్ చేసుకునే గుణం చాలా తక్కువ కాబట్టి మార్నింగ్ టు ఈవినింగ్ నేను చేసేస్తూ ఉన్నాను అండ్ రెగ్యులర్గా చేస్తూ ఉన్నాను. బియ్యం కడిగిన నీరు ఈ టైంలోనే నేను ఇచ్చేస్తూ ఉన్నాను. సో మన మొక్కలకైతే ప్రాబ్లం అయితే ఏమీ లేదు అండ్ చాలా మంచిగా హెల్దీగా గ్రోత్ అవ్వడం జరిగింది. అండ్ వాటికి ఉన్న ఫ్లేవర్స్ కూడా మీరు ఈరోజు చూస్తున్నారు. ఎంత పెద్ద సైజ్ చూడండి, మనకి గులాబీలు స్మెల్ అయితే చాలా చాలా మంచిగా ఉంది. ఇంకా మనకి ఇవి అండ్ ఇక్కడ నుంచి కూడా ఇవి స్టార్ట్ అవ్వడం జరుగుతున్నాయి. సో ఇప్పుడు నేను జస్ట్ కొంచెం వాటర్ అయితే యాడ్ చేస్తాను. సో మీరు నర్సరీ నుంచి గులాబీ ప్లాంట్స్ తీసుకోవాలి అనుకుంటే ఈ టైప్ ఆఫ్లో తీసుకోండి. కాలిపోయిన ఆకులు కూడా చాలా ఉన్నాయి. సో అటువంటివి మాత్రం మీరు తీసుకోవద్దు. మంచి హెల్దీగా ఉన్న ప్లాంట్ని తీసుకోండి. మనం వారం రోజులకే ఆ ప్లాంట్లో గ్రోత్ అనేది కనిపిస్తుంది. సో అది పర్ఫెక్ట్గా సంవత్సరాల పాటు మన నందనవనంలో ఉండడం జరుగుతుంది. సో ఇప్పుడు నేను దీనికి నార్మల్ వాటర్ వేసేస్తున్నాను. ఎప్పుడు పొడిగా మాత్రం ఉంచొద్దు వీటి మొత్తాన్ని కూడా. సో మనం వేయంగానే అదంతా బయటకు వచ్చేస్తుంది చూడండి. వీనికి హోల్స్ ఎక్కువ ఉంటాయి కాబట్టి ఇది ఎక్కువ హోల్డ్ చేసుకోలేదు. సో ఒకసారి వేసేసిన తర్వాత అది బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ ఇంకోసారి వేయండి. ఇలానే నేను వారం రోజుల పాటు అయితే చేసుకున్నాను అండ్ దాని రిజల్ట్ అనేది మీరు చూస్తున్నారు, సరేనా? సో అలాగే ఈ వీడియోలో కొన్ని మందారం ఫ్లేవర్స్ వాటిని కూడా చూపిస్తాను. మీరు తప్పకుండా ఇప్పుడు తీసుకోవాలి అనుకున్న వాళ్ళు కూడా సో ఇలా చూస్ చేసుకొని తీసేసుకోండి మొక్కల్ని. మన ఎల్లో ముద్ద మందారం చూసారా ఎంత మంచిగా ఉందో, చాలా పెద్ద సైజులో మంచి రంగులో. నెక్స్ట్ మనం కాకడాలు రీపాటింగ్ చేసాము కదా ఫ్రెండ్స్. సో ఈరోజు వచ్చిన కాకడాలు, ఈ కాకడాలు స్మెల్ అయితే చాలా చాలా మంచిగా వస్తుంది. అండ్ ఇవి స్టార్ట్ అవుతున్నవి, ఇవి కొత్తగా స్టార్ట్ అయినవి. సో దీనికి ఏ విధంగా మట్టి భాగం అయితే నేను తీసేసుకున్నాను అంటే రిపోర్టింగ్ చేసే ప్రాసెస్ నేను ఏ విధంగా అయితే తీసేసుకున్నాను మన గులాబీ ప్లాంట్కి కూడా అదే విధంగా తీసుకోవడం జరుగుతుంది. కనకాంబరాలు స్టార్ట్ అయిపోయాయి. సో మన దగ్గర ఉన్న గులాబీలకి చూసారా మొగ్గలు ఎలా స్టార్ట్ అయ్యాయో. అండ్ చిగుళ్ళు ఇదంతా మనం తీసేసుకున్నాము, చిగుళ్ళు వచ్చేసాయి. నెక్స్ట్ మన బెంగళూరు మందారం మొగ్గలు చూడండి, కొత్త లీవ్స్ వచ్చేసి వాటికి మొగ్గలు కూడా స్టార్ట్ అయిపోయి ఎంత స్ట్రాంగ్గా ఉన్నాయో చూసారా.
సో ఫ్లేవరింగ్ ఈరోజు వచ్చింది, బాగుంది కదా ఫ్లేవర్ కలరు. మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. సో ఇది ఎన్నో సంవత్సరాల నుంచి మన దగ్గర ఉంది. చాలా చాలా మంచి రిజల్ట్ అయితే ఇస్తుంది మనం ఇస్తున్న ఫర్టిలైజర్స్ వాటన్నిటికీ కూడా. నెక్స్ట్ వచ్చేసి డబల్ ఫ్లేవర్ ముద్ద మందారం ఇది. సో పింక్ రెక్క మందారాలు అండ్ వైట్. వీటికి మొగ్గలు ఇవన్నీ. సో వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి ఫ్రెండ్స్. ఫ్లేవర్స్ ఎలా ఉన్నాయో కూడా కామెంట్ చేయండి. మీరు నర్సరీ నుంచి ప్లాంట్స్ తెచ్చుకోవాలనుకుంటే తప్పకుండా ఇవన్నీ చూసి ప్లాంట్స్ అనేవి తీసేసుకోండి, సరేనా? సో thanks, మళ్ళీ కలుద్దాం.